Welcome to Janam Kosam journalism news. Greater Warangal municipal corporation అరవై ఐదవ డివిజన్ పరిధిలోని చింతగట్టు క్రాస్ రోడ్డు వద్ద న్యూ కాకతీయ ఆటో యూనియన్ చింతగట్టు, మునేపల్లి, సుభాష్ నగర్ గ్రామాల ఆటో కార్మికులకు కాంగ్రెస్ నాయకులు ఏరుకొండ శ్రీనివాస్ ఆటో కార్మికులకు చొక్కాలు పంపిణీ చేసే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై కార్మికులకు చొక్కాలు పంపిణీ చేసిన గౌరవ వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే విశ్రాంత ఐపీఎస్ అధికారి శ్రీ కెఆర్ నాగరాజు, టీఏడీయూ అధ్యక్షుడు శ్రీ గుండమల్ల రవికుమార్. తొలుత ఆటో కార్మిక సోదరుడు ఎమ్మెల్యే నాగరాజుకి పుష్పగుచ్చం అందజేసి శాల్వాతో సత్కరించి ఘన స్వాగతం పలికారు.
ముందుగా ఆటో సోదరులకు ఆటో ఈ యొక్క పండగ వాతావరణంలో ఇంతవరకు నిజంగా రవికుమార్ గారు చెప్పినట్టుగా ఆటోలను గుర్తించింది లేదు. అలాంటిది ఈరోజు ప్రపంచ ఆటో దినోత్సవంగా మన వరంగల్ నియోజకవర్గం నుండి స్టార్ట్ అయినందుకు చాలా గర్వపడుతున్నాను. వారందరికీ కూడా, ఆటో సోదరులందరికీ కూడా మరొకసారి ప్రపంచ ఆటో దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు. వరంగల్ అంటేనే ఒక చారిత్రాత్మకమైన నగరం. ఏం చేసినా కూడా ఒక చరిత్ర, ఏం చేసినా కూడా, ఏది చేపట్టినా కూడా అది ఒక చరిత్రగా మిగిలిపోతుంది. కాబట్టి ఇది నాకు ఇంతవరకు నా నోటీసులో లేని సోదరా, మీరు చాలా గ్రేట్ వర్క్, గ్రేట్ జాబ్. ఈ యొక్క కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన మా ఏర్కొండ శ్రీని సోదరులకి, అలాగే బ్యాక్ చైర్మన్ ఉదయ్ కుమార్ రెడ్డి గారికి, అలాగే కిసాన్ సెల్ అధ్యక్షులు వెంకటరామ వెంకటరెడ్డి గారికి, ఇంకా సోదరి మహిళా సోదరి పూలక్క గారికి, ఆటో యూనియన్ ప్రెసిడెంట్ వెంగళ కృష్ణ గారికి, మరియు సీనియర్ నాయకులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్సుమాంజలు. సోదరులారా, తప్పనిసరిగా ఈ ప్రభుత్వం ప్రజాపాలన వచ్చినప్పటి నుండి మీరు చూస్తున్నారు, పేదవాని కడుపు నింపుతున్న సన్న బియ్యం ఇచ్చి. మా సోదరులకు ఎంతమంది వస్తుందో ఒక్కసారి చేయొద్దండి. ఆటో సోదరులకు ఉంది, మీ అందరికీ కూడా సన్న బియ్యం వచ్చినందుకు. కానీ ఈ యొక్క ఏదైతే మీకు పన్నెండు వేలు ఇవ్వాలనే ఒక దృఢమైన సంకల్పంతో ప్రభుత్వం ముందుకు పోతుంది. మిమ్మల్ని ఆదుకునే దుస్థితి తప్పనిసరిగా ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది. కానీ దురదృష్టకరం, గత ప్రభుత్వం బంగారు తెలంగాణ అని చెప్పి చిప్ప చేతిలో పెట్టిపోయింది. మీ అందరికీ తెలుసు. మంచి మిగులు మిగులు బడ్జెట్తో ఉన్న తెలంగాణను అప్పుల కుప్పగా చేసి ఎక్కడ చూసినా స్కామ్ లేదు. గొర్రెల స్కాము, చేపల స్కాము, ఎందులో చేపెట్టినా కూడా స్కామే. ఏ ఏ విభాగంలో తీసుకున్నా కూడా, ప్రభుత్వ రంగము డెవలప్మెంట్ యాక్టివిటీస్ లో ఎక్కడ తీసుకున్నా కూడా అన్ని.